ఆఫీస్కి. అది ఎట్లా ఇచ్చినా మనం పని చేయట్లేదని చెప్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నా కూడా వినట్లేదని చెప్పి ఆ ఫోన్లు ఇచ్చేసినాం. మళ్ళీ ఫైవ్ జీ ఫోన్లు ఇస్తేనే మళ్ళీ మనం తీసుకునేది. ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వాలి, యాప్ల్ని సరిచేసి అన్ని యాప్లను కుదించి వాటిని ఏ రకం చేస్తారో చేసి ఒకే యాప్గా ఇస్తేనే వర్క్ చేసేది. అంతేకాకుండా ఫోన్లు ఇస్తాం మేము, రేపిస్తాం మాపిస్తాం అంటున్నారు. ఇచ్చినా సరే జీతాలు పెంచకుండా ఫోన్లు తీసుకునే ప్రసక్తే లేదు. అలాగే ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలి, ఈకేవైసీని రద్దు చేయాలి. ఈ ఈకేవైసీ ఎఫ్ఆర్ఎస్ చేసుకుంటా అంగన్వాడీ సిబ్బంది మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఎక్కువైపోయి హాస్పిటల్ పాలైపోతున్నారు. రోజుకి ఇద్దరు ముగ్గురు కనీసం హాస్పిటల్లో అడ్మిట్ అయిన పరిస్థితులు వచ్చినాయి. ఇది అర్జెంట్ త్వరగా తీసేసి మళ్ళీ ఫోన్లు ఇస్తేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకునే పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా ఇది ఒక్కలే చేసేది కాదు, దేశవ్యాప్తంగా చేస్తున్నాం కాబట్టి ఇది అమల్లో ఉన్న ఉండాలి, ఇది గమనించాలి. తర్వాత గ్రాట్యుటీ గ్రాట్యుటీ జీవో ఇచ్చారని చెప్తున్నారు. గ్రాట్యుటీ జీవోలో మార్పులు చేయాలి, ఇది కూడా చేయాలి. తర్వాత జీతాలు పెంచాలి. సంక్షేమ పథకాలు అంగన్వాడీకి సంక్షేమ పథకాలు లేవు. రేషన్ కార్డులు కూడా ఇప్పుడు లేకుండా గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే జీతం ఎంత ఉండాలి? ప్రతి సంవత్సరం ఎంతో కొంత స్కేల్ పెరగాలిగా, కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి స్కేల్ పెరగాలిగా. గవర్నమెంట్ ఎంప్లాయీని పనిచేసేటప్పుడేమో గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి అంటారు. జీతాలు ఇచ్చేసరికి గవర్నమెంట్ కార్మికులకి కార్మికులు మీరు అని చెప్పి కూలి కూలి ఇచ్చి రోజు కూలి ఎంత అని చెప్పి ఇచ్చి అంగన్వాడీలో పని పని భారం పెట్టేసి వాడుకుంటున్నారు. గౌరవ వేతనం కిందే ఇస్తున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని పేరు పెట్టారు కానీ గౌరవ వేతనం ఇవ్వడం ఏంటి? గౌరవ వేతనం పేరేంటి? స్కేల్ ఉండాలిగా. గవర్నమెంట్ టీచర్ అన్నప్పుడు గవర్నమెంట్ జీతమే ఉండాలిగా. పని చేయించుకునేటప్పుడే పని చేయించడం, జీతం ఇచ్చేసరికి కూలి కట్టి ఇవ్వడం, ఇది అంగన్వాడీ పరిస్థితి. జీతాలు పెంచాలి, పని ఒత్తిడి తగ్గించాలి, ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలి, గ్రాడ్యుటీ జీవో గ్రాడ్యుటీ జీవోలో మార్పులు చేయాలి.